మీ పేరు అయ్యారు?
రాజబోయిన కొమరయ్య. మేము యాదవ్స్.
మీరు ఇప్పుడు ఈ కరపత్రిక తీసుకొని
అవును
అందరికీ జీపించుకుంటే ఇల్లు తిరుగుతుర్రు, రోడ్డు మీద కనపడ్డ వాళ్ళ కల్లా ఇస్తున్నారు.
అవును అవును.
దానికి మీకు అవసరం అయింది?
రైల్వే ఉద్యోగం చేశాను. రైల్వేలో గేట్ మ్యాన్గా చేశాను.
ఓకే, మీకు మంచి శాలరీ వస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు నాకు ఒక 20,000 పెన్షన్ వస్తుంది.
పెన్షన్ 20,000 వస్తుంది.
20,000 వస్తుంది.
మీ కుమారుడు జాబ్ చేస్తున్నారా?
కుమారుడు స్టేషన్ మాస్టర్గా చేస్తుండు.
మరి పెన్షన్ తీసుకొని ఇంట్లో తిని కూర్చొని ఆదాయం ఉండేదానికి మీకు అవసరం అయింది?
నా కుమార్తెను, చనిపోయిన కుమార్తెను డాక్టర్లు బతకదు, చనిపోయిందే బాబు అని అక్కడ పడేసినప్పుడు నేను ఏడిచి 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 ప్రభు కాళ్ళ మీద పట్టుకున్నప్పుడు, మరి నాకు ఎవ్వరూ సాయం చేయనప్పుడు దేవుడు నాతో మాట్లాడి దేవుడు బ్రతికించి ఈరోజు ఆరోగ్యంగా ఉంచి నన్ను నా కుటుంబాన్ని అంతటిని మరి ఒక మంచి స్థాయిలో ఉంచాడు. కాబట్టి దాని గురించి
అంటే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు డాక్టర్లు వైద్యం చేస్తే బతికిందనుకోవచ్చుగా,
డాక్టర్లు చెప్పారు.
ఏమన్నారు?
హైదరాబాద్లో నాంపల్లి కేర్ హాస్పిటల్లో ఒక పెద్ద ఇన్ఛార్జ్ డాక్టరు, సీనియర్ డాక్టరు, అప్పుడే ఆయన వయసు 60 పైన ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ డాక్టర్ చెప్పాడు, పిలిచి కూసబెట్టి, బాబు నువ్వు అనవసరంగా ఈ పిల్ల గురించి నువ్వు టెన్షన్ పెట్టుకోకిగా, లేదు నీకు ఈ బిడ్డ, నువ్వు అమెరికా నుంచి మెడిసిన్ తెప్పించి వాడినా నీ భ్రమ కోసము డబ్బులు పోవటం కానీ బ్రతకదు, ఛాన్స్ లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ హైదరాబాద్లో ఇంకా హాస్పిటల్ ఎక్కడ చూపించాలంటే ఇక హాస్పిటల్ మా హాస్పిటల్కు కేర్ హాస్పిటల్ నాంపల్లి స్టేషన్ దగ్గర ఉండే కేర్ హాస్పిటల్ కన్నా గొప్ప హాస్పిటల్ లేవు.
ఉమ్,
ఒకవేళ ఢిల్లీలో నీకు ఎవరైనా బంధువులు స్నేహితులు ఉంటే వాళ్ళ ద్వారా ఢిల్లీ హాస్పిటల్కి పోయినా ఏ మెడిసిన్ అయినా గంతే, నీవు బ్రతకదు, బ్రతకటానికి ఛాన్స్ లేదు, ఈమె బ్రతకదు, నువ్వు తీసుకుపోయి పాతి పెట్టుకో, ఒక 2-3 రోజులలో ఎప్పుడైనా స్పాట్లో చనిపోవచ్చు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఆ,
అప్పుడు దేవుడు నాకు వాక్యం ద్వారా చూపించి స్వరం ద్వారా మాట్లాడి మరి టీవీలో స్క్రీన్ మీద వేసినట్టుగా అక్షరాలు చూపించేసి, బ్రతికించేది నేనే, లాజర్ను బ్రతికించిన దేవుడు నీ బిడ్డను నేను బ్రతికించలేను అనుకుంటున్నావా?
ఉమ్, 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 ఉమ్,
మరణము తాళం చేతులు నా ఆస్వాదీనంలో ఉంది, బ్రతికించాలని నా దగ్గర ఉంది అని దేవుడు చెప్పిన తర్వాత ఆ మాటను బట్టి నేను ఏడ్చి వేడిచి ప్రార్థన చేసినప్పుడు నా బిడ్డను ఒక మెడిసిన్ కూడా లేకుండా స్వస్థపరిచాడు.
ఆ,
నా బిడ్డ బ్రతకటానికి ముందు నేను హాస్పిటల్లో డాక్టర్ నేను పంపాము, మీరు వెళ్ళిపోండి, ఆ పిల్లని మేము చచ్చిపోద్దా బ్రతుకుద్దో మాకు తెలుసు అని డాక్టర్లు నన్ను గొడవ పెట్టుకొని మెడలు పెట్టి హాస్పిటల్ నుంచి నెట్టేసినప్పుడు అలా కాళ్ళు పట్టుకొని తీసుకొని వచ్చిన, బ్రతకదు ఈమె అని డాక్టర్లు చెప్పారు కదా, ఎన్ని మందులు అయినా దేవుడు నేను బ్రతికించేవాడిని అని. అక్కడి నుంచి డిశ్చార్జ్ చేసుకుని నేను తీసుకొచ్చినప్పుడు హైదరాబాద్ హాస్పిటల్ నుంచి రైల్వే హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు నాంపల్లి హాస్పిటల్ నుంచి రాత్రి 9 గంటలకు నేను హాస్పిటల్కి తీసుకొచ్చి 3వ స్టేర్కు లిఫ్ట్ ఆగిపోతే ఎత్తకపోయి బెడ్ మీద పడుకొని పండబెట్టినప్పుడు డాక్టర్ని అడిగి ఆ శక్తులు ఏమని అంటే, ఇక్కడ మిమ్మల్ని ఇద్దరిని ఎల్లగొడతారు తల్లిదండ్రుల్ని, అక్కడంటే నువ్వు ప్రార్థన చేసిన ఇక్కడ కుదరదు
చచ్చిపోయిన నా బిడ్డను బతికించిండు కాబట్టి చచ్చినంతకాలం నేను సేవ చేస్తా అంటారు.
అంతే. చచ్చిపోయే గొంతులోకి ఆ రోజు ఊపిరిపోయేంత వరకు యేసయ్య గురించి చెప్పకుండా ఉండలేను.
అదే ఎందుకని నేను అంటానా?
నా కుమార్తెను బ్రతికించాడు, నన్ను బ్రతికించాడు. రోజుకు 10 టాబ్లెట్లు తినేది మోకాలు నొప్పులకు.
అంటే ఇప్పుడు మీరు suvartha చెప్తున్నారు కదా, మీరు నన్ను బతికించిండు దేవుడు, అందుకోసమనే నా జాబ్ కూడా రిజైన్ చేసి నా కొడుకు ఇచ్చి చేస్తున్నాను మీరు అంటారు, బాగానే ఉంది.
అవును,
ఇప్పుడు మీరు ఈ పత్రిక పట్టుకొని అందరికి ఇస్తుంటే వాళ్ళు తిట్టట్లేదా మిమ్మల్ని?
తిడతారు. యేసు ప్రభునే సిలువేసి కొట్టారు కదా, యేసు ప్రభు శిష్యుల్ని చంపేశారు కదా, మరి నేను ఆయన చేసిన సేవలో కొంచెం కూడా చేయలేదు కదండిగా. పౌలు గారు ఏమన్నాడు?
ఇప్పుడు మీకు కొంచెమైనా బాధ అనిపించట్లేదా?
బాధ ఎక్కడిది, suvartha చేస్తుంటే సంతోషం ఉంటుంది, వాళ్ళు తిడుతుంటే నేను సంతోషించుకుంటా దీవించమన్నాడు, ప్రార్థన చేసుకుంటూ వెళ్తాడు.
అంటే మీ ఆలోచన ఎట్టుందని అంటే, ఈ suvartha విని వాళ్ళు రక్షించబడతారేమో, నా బిడ్డ వల్ల వాళ్ళు బతుకుతారని.
ఒక్క ఆత్మైనా రక్షింపబడాలి, ఒక్క ఆత్మైనా పరలోకానికి వెళ్ళాలి,
మీరు ఎందుకు ఇంతగానో తిరిగి ఇన్ని తిట్లు పడి ఇన్ని బాధలు పడి మీ టైం వేస్ట్, మీ సమస్తం వేస్ట్, రకరకాల మాటలు పడాలి, మీకు అవసరమా ఇవన్నీ?
అవసరమే. వాళ్ళందరూ నా సహోదరులే కాబట్టి ఈ ఒక్క దేశంలో ఉన్న వాళ్ళందరూ, నేను నా బిడ్డ ఎలా బ్రతికి ప్రార్థన వల్ల యేసు ప్రభు వారు ఏ కార్యాన్నైనా బ్రతికిస్తాడు మరణము నుండి అనే విషయం తెలియలేదు. తెలుసుకున్న తర్వాత, దేవుడు బ్రతికించిన తర్వాత, దేవునిలో ఇంత శక్తి ఉన్నదని నేను తెలుసుకున్న తర్వాత ఈ శక్తిని అనేకులకు పంచాలి, ఈ మహిమను అనేకులకు చూపించాలి.
బాబా.
అనేకులకు నేను వాళ్ళు ఏ స్థితిలో ఉన్నానో, వాళ్ళు ఏ మార్గంలో నడిచినను నేను అవన్నీ అడగను, కానీ మీ కష్టాల్లో నేను ప్రార్థన చేస్తా, మీ కన్నీళ్ళతో నా కన్నీళ్ళు ఉంటాయి, మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలి, మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండి యేసయ్య ప్రేమను పొందుకొని పరలోకానికి రావాలని నేను చెబుతూ, ఎందుకు చెప్తున్నానంటే నాకు కలిగిన మేలు, దేవుడు నాకు చేసిన మేలు ఇతరులకు కూడా చేయాలనే ఒక తాపత్రయం
అంటే మీ బాధ ఏమో, నేను ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా నాకు దొరకలేదు ఇట్లాంటిది, కాబట్టి దేవుడే నన్ను బాగు చేసిండు కాబట్టి ఈ దేవుని అందరికి పరిచయం చేస్తే వాళ్ళు కూడా బాగుపడతారనేది మీ ఆలోచన.
నా ఆలోచన. ఈ దేవుడు ఎన్ని డబ్బులు పెట్టినా కానీ డబ్బులు పోయినాయి, ఆరోగ్యం బాగుపడలేదు.
తిరిగిర్రు.
తిరిగి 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 ఆరోగ్యం హాస్పిటల్లో భుజం మీద వేసుకొని బండి మీద కూర్చోబెట్టుకొని నేను బండి తోలుతూ నా భార్య పిల్లలు ఎత్తుకొని ఏడ్చుకుంటూ ఖమ్మంలో తిరగని హాస్పిటల్ లేదు.
అంటే ఇట్లా ఎవరు తిరగొద్దని ముందుగానే మీరు suvartha చేస్తారు.
suvartha చేస్తున్నా. తప్పు చేయకుండా యేసు ప్రభు కాళ్ళ మీద పడి ఉంటే ఆయన ఎప్పుడూ అన్యాయస్తుడు కాదు. తప్పకుండా ఎంత ఘోర పాపినైనా ఆయన స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. ఆయన మాట్లాడే దేవుడు కానీ మాట్లాడని దేవుడు కాదు.
అంటే మీరు ఒకటే ఒక మాట అంటారు, ఈ పత్రికే ఈ suvartha ద్వారా మాత్రమే మీ కుటుంబం బతికింది అంటారు.
బ్రతికింది ఈ suvartha ద్వారానే బ్రతికింది, ఈ రోజు వరకు బ్రతుకుతున్నాము.
ఇప్పుడు ఎవరైనా మీరు చెప్పేది మొత్తం అబద్ధం అది ఇది అని అంటే మీరు ఏం చెప్తారు?
నిజము అని నేను నా సాక్ష్యం చెప్తున్నా కదా, దేవుడు నాకు చేసిన మేలు అది వాళ్ళకు అబద్ధికులుగా అనిపించవచ్చు, కానీ నాకు దేవుడు రియల్గా చేసింది నేను అనుభవించి చెప్తున్నా. అనుభవించినప్పుడే ఆ బాధ ముళ్ళు కుచ్చుకున్నోడికే తెలుస్తుంది బాధ, కానీ ముళ్ళు కుచ్చుకోకుండా నీకు ముళ్ళు గుచ్చుకోలేదు ఆ బాధ నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటే వాళ్ళకి ముళ్ళు గుచ్చుకున్నప్పుడు తెలుస్తుంది.
అంతే.
ముళ్ళు గుచ్చుకున్నప్పుడు బాధ ఏంటో షుగర్ వచ్చినోడికి షుగర్ బాధ తెలుస్తుంది, షుగర్ రానోడికి ఏం తెలుస్తుంది?
ఇప్పుడు యేసుప్రభుని ప్రకటిస్తున్నా నీకు మైండ్ లేదు, నువ్వు పిచ్చోడివి, దేవుడు లేడు, దయ్యం లేదు అనేటోళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
నమ్మితే దేవుడు కార్యం చేస్తాడని నా జీవితంలో నా కుమార్తె విషయంలో నా విషయంలో దేవుడు కార్యం చేశాడు, అది మేము అనుభవించాము. మా బాధలు చూసిన వాళ్ళు కూడా దేవుడు లేకపోతే నా బిడ్డ నేను బ్రతకకపోయా, నేను నా కుటుంబమే లేకపోయేది. ఛాలెంజ్ చేసిన నీ కుటుంబంలో ఒక్కడిని కూడా మిగలకుండా చంపేస్తామని చెప్పాయి. ఛాలెంజ్గా నేను ఇల్లు కట్టుకుంటున్న 2009లో ఇల్లు ఆగిపోయిన. దేవుడు లేదన్నోడికి దయ్యం లేదన్నోడికి మైండ్ లేదు కాబట్టి దేవుడు లేడు అంటుండు. దేవుడు లేడన్నవాడు ఇన్ని కష్టాలు అనుభవించుతూ ఇన్ని శ్రమలు అనుభవిస్తూ ఈ వయసులో కూడా ఈ 63 సంవత్సరాల చివరి దశలో కూడా నేను ఎందుకు అనేక గ్రామాలకు వెళ్ళి మరి స్వార్థ పాంప్లెట్లు ఇస్తూ బతిలాడుతూ వాళ్ళ గదవ పట్టుకొని బ్రతిలాడుతూ కూడా నేను మరి ఎందుకు చెప్తున్నానంటే, నా వల్ల ఎవరు కూడా ఆ శ్రమను అనుభవించకూడదు, నా వల్ల ఎవరు కూడా ఆ బాధలలో నుంచి బయటికి రావాలి అని నా ఒక ఆలోచనను బట్టి, నా ఒక తాపత్రయం బట్టి అందరూ సుఖంగా బ్రతకాలి, ప్రభువుని తెలుసుకోవాలి, నీతి మార్గంలో నడవాలి. కాబట్టి దాని గురించి నేను పరిగెత్తుతున్నా.
సరే అయ్యగారు, మీరైతే మంచి ఉద్దేశంతో వెళ్తున్నారు. ఇంకా దేవుడు అనేకుల్ని రక్షణలోకి నడిపించి మీ ద్వారా ఇంకా అనేకుల్ని ప్రభు వారు తెలియకోకుండా అంధకారంలో మరణకరమైన స్థితిలో ఉన్నారు అందరూ బాగుపరచబడి, ఇంత డబ్బు ఉన్నప్పటికీ, ఇంత హోదా ఉన్నప్పటికీ, ఖమ్మంలో ఫ్లాట్ ఉండి, ఇల్లుండి, అంత స్థితి ఉండి, మంచి ఉద్యోగం ఉండి, ఆర్థికంగా అన్నీ ఉండి కూడా ఈ వయసులో గ్రామ గ్రామాన తిరుగుతుండు ఏ బండి పోయినా ఎవరు పోయినా వాళ్ళకి suvartha చేతులు పట్టుకొని వారిని బ్రతిలాడి యేసు ప్రభు నమ్ముకోమని చెప్పడానికి గల కారణం ఏమిటంటే, చనిపోయిన వారి కుమార్తెను దేవుడు బతికిచ్చిండని, ఆ బతికిచ్చిన దేవుడికి నమ్మకంగా ఉండాలని, తాగుడు బంద్ చేసి లోకంలో ఉన్న పాప విషయాలు బంద్ చేసి ప్రభుకు సాక్షి నిలబడాలని. మరి నేను ఈరోజు మధ్యాహ్నం పూట ప్రార్థనకి వెళ్ళి వస్తున్నప్పుడు సేవకులు కనిపించారు. వారు ఒకటే కరపత్రికలు పంచుతూ తిరుగుతున్నప్పుడు నేను గమనించాను. గమనించి మరి వీరి మీద ఉన్నటువంటి భారాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషించి వీరిని కనుక్కున్నప్పుడు అసలు మీకు ఎందుకు ఇంత భారం ఉన్నప్పుడు వారు అసలైన విషయం చెప్పారు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, మరి ఏ కారణం లేకుంటే ఎవరు యేసు నమ్ముకోరు. మీరు కూడా ఏదైనా సమస్యల్లో ఉంటే ప్రభువుని మీ పాపాలు ఒప్పుకొని ప్రభు పాదాలు పట్టండి. మీరు కూడా అద్భుతకరంగా సాక్షులు నిలబ.